స్థానికానికి రిజర్వేషన్ల సెగ రేవంత్ రెడ్డి గాని లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం గాని జనాభా ప్రాతిపదికన జనాభా లెక్కలు తేల్చనున్నారు. జనాభాలు అంటే ఏ కుల ప్రాతిపదికన ఎవరు ఎంతమంది ఉన్నారు, ఏ కులానికి సంబంధించి జనాభా లెక్కలు మేము బయటకు తీస్తామనే కోణంలో అనేక గప్పాలు కొట్టడం జరిగింది రాహుల్ గాంధీ. ప్రతి రాష్ట్రానికి వెళ్లి కూడా ఇదే చెప్పడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీ 55 ఏళ్ల పాటు ఈ దేశాన్ని పాలించి మరి ఎందుకు రాహుల్ గాంధీ గాని, వాళ్ళ నాయన రాజీవ్ గాంధీ గాని, వాళ్ళ నాయనమ్మ ఇందిరాగాంధీ గాని, వాళ్ళ ముత్తాత నెహ్రూ గాని ఎందుకు చేయలేకపోయారు? 55 ఏళ్ళు ఈ దేశాన్ని ప్రధానమంత్రులు కాంగ్రెస్ పార్టీలకు సంబంధించిన నేతల్ని పాలించడం జరిగింది. ఇంగ్లీష్ వాళ్ళు ఏదైతే ఈ దేశాన్ని పాలించడం జరిగిందో ఆంగ్లేయులు తీసినటువంటి ఆంగ్లేయులు ఇచ్చినటువంటి లెక్కలు మాత్రమే ఇప్పటి వరకు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు గడుస్తున్న ఈ ప్రస్తుత తరుణంలోనూ ఇంగ్లీష్ వారి లెక్కల ఆధారంగానే సుమారుగా రిజర్వేషన్లు కానీ అనేక ప్రభుత్వ ఉద్యోగాలు కానీ రిజర్వేషన్లు కల్పించడం జరుగుతుంది. అంటే గతంలో ఇంగ్లీష్ వారు తీసిన లెక్కల నుంచి మొదలు పెడితే ఈ సంవత్సరం వరకు సంవత్సర ప్రాతిపదికన ఏ కులానికి సంబంధించిన వారు ఎంతమంది పెరిగే అవకాశం ఉందనే కోణంలో సూచనప్రాయంగా ఈ రిజర్వేషన్లు కానీ ఇవన్నీ కూడా కల్పించడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీ ఇన్నాళ్ళు ఎందుకు తేలేదు, ఇప్పుడు ఎందుకు తీస్తుందంటే ఈ దేశంలో ఈసారి ముచ్చటగా మూడోసారి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది తప్ప కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే పరిస్థితి ప్రస్తుతం సమీప భవిష్యత్తులో కనిపించడం లేదు. కాబట్టి అలవి కాని హామీలన్నీ కూడా ఇవ్వాలి, ఏదో విధంగా అధికారంలోకి రావాలి అనే కోణంలో అదే అలవి కాని హామీలను కర్ణాటకలో ఇచ్చి అధికారంలోకి రావడం జరిగింది కాంగ్రెస్. అదేవిధంగా తెలంగాణలో కూడా రావడం జరిగింది. తెలంగాణలో కాంగ్రెస్ ఇచ్చినటువంటి అలవికాని హామీలతో పాటు టిఆర్ఎస్ పార్టీ అధినేత kcr ఏవైతే 2014, 2018, 2023 ఎన్నికలు అంటే ముచ్చటగా 3 సార్లు kcr బలమైన పార్టీగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో పోటీలో పాల్గొన్నప్పటికీ ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చిన క్రమంలో kcr పైన తెలంగాణ సమాజం అంతా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. kcr తప్ప, kcr పార్టీ తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇతర పార్టీ అధికారంలోకి రావాలి అనే కోణంలో తెలంగాణ సమాజం అంతా మూకుమ్మడిగా భావించడం జరిగింది. కాబట్టి అలవికాని హామీలు ఇవ్వడంతో పాటు kcr పైన విరక్తితో ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఎన్నికల సమయంలో అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కానీ తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పదే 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 చెప్పడం జరిగింది, ఖచ్చితంగా జనాభాని మేము జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ప్రకటిస్తాం, అంతకంటే ముందు జనాభాని లెక్కిస్తాం అనే కోణంలో ఆయన పదే పదే చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి కూడా ఇదే విషయాన్ని పదే పదే స్పష్టం చేయడం జరిగింది. కానీ ఈ విషయాన్ని తెరపైకి రాకుండా ఎన్నికలు నిర్వహించేందుకు, స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు, బీసీలకు తీవ్ర అన్యాయం చేసేందుకు ఏదైతే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, అదేవిధంగా ఎమ్మెల్సీలుగా bc, ఎస్సీ, ఎస్టీలకు లేదంటే మైనార్టీలకు ప్రాతినిధ్యం లేకుండా కేవలం రెడ్డి సామాజిక వర్గం, గతంలో కేసీఆర్ ఏదైతే దొర సామాజిక వర్గం ప్రాతినిధ్యం కల్పించడం జరిగిందో కేసీఆర్ అంతకంటే రెట్టింపు విధంగా రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే ప్రాధాన్యం కల్పిస్తూ ఆయనకు సంబంధించిన పిఏల నుంచి మొదలు పెడితే ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్న ప్రతి శాఖకు సంబంధించిన ప్రధానమైన అభ్యర్థులు కానీ నామినేటెడ్ పదవులు కానీ లెక్కలేనని రెడ్డి సామాజిక వర్గానికి వెళ్ళినాయి తప్ప ఈ రాష్ట్రంలో bc, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి అధిక జనాభా ఉన్నటువంటి ఏ ఒక్క కులానికి కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రాధాన్యం లభించడం లేదనేది స్పష్టమవుతుంది. ఈ జనాభా దామాష లెక్కలు బయటికి తీయకుండానే, బయటికి తీస్తే బీసీలకు ఎక్కువ మందికి స్థానిక సంస్థల్లో అవకాశం కల్పించాలి, రిజర్వేషన్లో వాళ్ళకి ప్రాతినిధ్యం వస్తే భవిష్యత్తులో రెడ్డి సామాజిక వర్గం కావచ్చు, దొర సామాజిక వర్గం కావచ్చు, ఈ బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ ఎప్పటికి కూడా కేవలం ఓటర్లుగా మాత్రమే ఉండాలి తప్ప లీడర్లుగా ఎదగొద్దనే కోణంలో కేసీఆర్ నాడు ఏ విధంగా అయితే కుట్రలు చేయడం జరిగిందో అంతకు రెట్టింపు మార్గంలో రేవంత్ రెడ్డి చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ రిజర్వేషన్ల అంశం తేలకముందే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుకు వెళ్లి గతంలో కేసీఆర్ ఏవైతే ఇష్టానుసారంగా అనేక జీవోలు తీసుకొచ్చి ఇష్టానుసారంగా వివరించడం జరిగిందో స్థానిక సంస్థల రిజర్వేషన్లు 2 సార్లు అంటే 10 ఏళ్ల పాటు ఒకటే రిజర్వేషన్లు ఉండాలనే కోణంలో జీవో తీసుకురావడం జరిగిందో కేసీఆర్ పాలనను కొనసాగిస్తూ కేసీఆర్ యొక్క వంశ పారపర్యం అనొచ్చు, లేదంటే ఆయన వ్యవహరించినటువంటి రాజకీయాలను కొనసాగిస్తూ రేవంత్ రెడ్డి రాజకీయాలు చేస్తుండు అనడానికి ఇది ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఏదైతే కేసీఆర్ తీసుకొచ్చిన జీవో ఉందో ఆ జీవోలను కొనసాగించేందుకే రేవంత్ రెడ్డి నేడు ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందుకోసమే స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా లెక్కలు తేలకముందే రేవంత్ రెడ్డి స్థానిక సంస్థలకు వెళ్లే ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. ఇది bc సమాజం కానీ ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సమాజం అంతా కూడా దీన్ని వ్యతిరేకించే అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి ఇదే తీరుగా మొండిగా వెళ్తే మాత్రం అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ పైన కోపంతో తెలంగాణ సమాజం కాంగ్రెస్ కు ఓటేసింది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతల అంచనాలు అందుకోలేదు కాంగ్రెస్ పార్టీ నేతలు. అప్పటికే తెలంగాణ సమాజం అంతా గుర్తించింది. అమలు కాని హామీలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, రేవంత్ రెడ్డి ఇచ్చిండు. కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చే పరిస్థితి లేదు కాబట్టి బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా దేశానికి సుస్థిరమైన పాలన అందిస్తుంది. దేశ సరిహద్దుని ఆనుకున్నటువంటి ఇతర దేశాల నుంచి ఎలాంటి ముప్పు వాటిల్లకుండా పటిష్టమైన చర్యలు నరేంద్ర మోడీ తీసుకుంటున్నారు. కాబట్టి దేశ రక్షణ కోసం పనిచేస్తున్నటువంటి, దేశ సమగ్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోడీకే తెలంగాణ సమాజంలోని మెజార్టీ ప్రజలు పార్లమెంట్ ఎన్నికల్లో మద్దతు ఇవ్వడం జరిగింది. స్థానికంగా పోటీ చేసే నేతలను దృష్టిలో పెట్టుకోకుండా కేవలం నరేంద్ర మోడీని చూసి మాత్రమే ఓట్లు వేయడం జరిగింది. కాబట్టి స్థానిక సంస్థల్లో మరోసారి కనుక రేవంత్ రెడ్డి మోసం చేయాలని చూస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ తెలంగాణ ప్రజలతో కూడా మరింత బుద్ధి చెప్పే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. స్థానికానికి రిజర్వేషన్ల సెగ, జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించాలంటున్న బీసీలు. మొత్తం రిజర్వేషన్లు 50% దాటొద్దని సుప్రీం ఆదేశాలు. ఎస్సీ ఎస్టీలకు పోను బీసీలకు ఎంత శాతం అనే ప్రశ్నలు. పంచాయతీరాజ్ చట్టంలో మార్పులు చేసిన గత సర్కార్ ఎలా వెళ్దామని యోచనలో ప్రస్తుత ప్రభుత్వం. జూన్ చివరిలో ఎన్నికలంటే కులగణన పూర్తవుతుందా? ఒకవేళ అయినా రిజర్వేషన్లు 50% మించితే మరో చిక్కు. రాష్ట్రంలో రాజకీయ రిజర్వేషన్లు అగ్గి రాజుకుంది. స్థానిక సంస్థల్లో ఏ సామాజిక వర్గానికి ఎంత శాతం రిజర్వేషన్లు కేటాయిస్తారన్న చర్చ మొదలైంది. మొత్తం అన్ని కులాలకు కలిపి 50% రిజర్వేషన్లు మాత్రమే ఉండగా ఇందులోనే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధ విధానంలో జనాభా దామాష ప్రకారం కల్పించాల్సి ఉంటుంది. మిగిలిన శాతాన్ని బీసీలకు కేటాయించాల్సి ఉంటుంది. దీంతో బీసీలకు తక్కువ శాతం దక్కుతుందన్న అభిప్రాయాలున్నాయి. వాస్తవానికి బీసీలకు జనాభా దామాష ప్రకారం రాజకీయంగా రిజర్వేషన్లు కేటాయించాలనే డిమాండ్ ఏళ్ల తరబడి ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ఈసారి నిర్వహించబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ల విషయం చర్చనీయాంశంగా మారింది. మరోవైపు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లను వర్తింప చేయాలా లేక కులగణన చేపట్టి ఆ వివరాలు తేలిన తర్వాత ఎన్నికలు నిర్వహించాలని సర్కారు యోచిస్తుంది. కానీ వచ్చే జూన్లోని స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికే ప్రకటించారు. అయితే ఎన్నికలు నిర్వహించాలంటే ముందుగా బీసీ రిజర్వేషన్లు ఖరారు చేయాల్సి ఉంది. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు కల్పిస్తున్నారు. బీసీలకు మాత్రం ఆయా రాష్ట్రాల్లో వాటి విచక్షణ మేరకు రిజర్వేషన్ల శాతం పరిధి మించకుండా కేటాయిస్తూ ఎన్నికలు నిర్వహిస్తున్నాయి. బీసీలకు కూడా జనాభా దామాష ప్రకారమే రిజర్వేషన్లను పెంచాలని డిమాండ్ బలంగా ఉన్నా మొత్తం రిజర్వేషన్లు 50% మించకూడదని సుప్రీంకోర్టు ఆదేశాలున్నాయి. ఓబీసీ రిజర్వేషన్లపై కర్ణాటకకు చెందిన కేయు కృష్ణమూర్తి, మహారాష్ట్రకు చెందిన వికాస్ రావు గవాలి కేసులో సుప్రీంకోర్టు ఈ ఆదేశాలు జారీ చేసింది. గత బీఆర్ఎస్ సర్కారు బీసీల రిజర్వేషన్లను 23% తగ్గించి ఎన్నికలు జరిపింది. ఇది వివాదాస్పదం కావడంతో పాటు హైకోర్టు కూడా తప్పుపట్టింది. ఈ నేపథ్యంలో ఈసారి ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్ల అంశాన్ని తేల్చాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం అమల్లో ఉన్న జనాభా దామాషా విధానం అయితే ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగబద్ధంగా దక్కాల్సిన మేరకు రిజర్వేషన్ వర్తిస్తుంది. బీసీల విషయంలో సమస్య తలెత్తుతుంది. ప్రస్తుత నిబంధన ప్రకారం రాష్ట్రంలోని గ్రామాలు, వార్డులు, మండలాల వారీగా ఎస్సీ ఎస్టీ జనాభాను లెక్కించి దాని ప్రకారం వారికి రిజర్వేషన్లు కేటాయిస్తారైతే ఆయా గ్రామాలు, మండలాల్లో ఎస్సీ ఎస్టీలు ఎక్కువగా ఉండి బీసీలు తక్కువగా ఉండే ఆ ప్రాంతాల్లో ఎస్సీ ఎస్టీలకు పోను మిగిలిన రిజర్వేషన్లు బీసీలకు కేటాయించాల్సి వస్తుంది. దీంతో బీసీలకు రాజకీయంగా ప్రాధాన్యం దక్కడం లేదు. ఈ విధానం కోసమైతే ఓటర్ల జాబితాను పరిశీలించి వివరాలు సేకరిస్తే సరిపోతుంది. ఇందుకోసం ఇప్పటికే రాష్ట్రంలోని డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ ఆధ్వర్యంలోని బీసీ డెడికేషన్ కమిషన్ కసరత్తు ప్రారంభించింది. ఎన్నికల కోడ్ తొలగిపోగానే ఈ రిపోర్టును రూపొందించేందుకు వీలుగా వివరాలు సేకరించేందుకు పంచాయతీరాజ్ శాఖ అధికారులకు ప్రశ్నావళి కూడా అందజేసింది. అదే సమయంలో తాజా ఓటర్ల జాబితాను కూడా పరిశీలిస్తుంది. అనంతరం ఆయా కులాల వారీగా రిజర్వేషన్ నిర్ణయించే అవకాశం ఉంది. కానీ బీసీల రిజర్వేషన్ మాత్రం తేలడం లేదు. ఇలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించిన కుల గణనను పూర్తి చేసిన తర్వాత వాటి ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేయాలంటే అందుకు చాలా సమయం పడుతుంది. పైగా కుల గణనలో బీసీలు అధికంగా ఉన్నారని తేలితే అప్పుడు కూడా వారికి కేటాయించే రిజర్వేషన్లలో మళ్లీ 50% సమస్య తలెత్తుతుంది. పంచాయతీరాజ్ చట్టంలో సవరణలు చేసిన బీఆర్ఎస్ సర్కార్ 2018లో పంచాయతీరాజ్ చట్టంలో పలు సవరణలు చేసింది. ఇందులో bc రిజర్వేషన్ 34% నుంచి 23%కి తగ్గించింది. ఈ విధానంలోనే 2019లో స్థానిక సంస్థలు నిర్వహించింది. అయితే బీసీలకు రిజర్వేషన్లను తగ్గించడంపై రాష్ట్ర హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. వాటిని విచారించిన హైకోర్టు రిజర్వేషన్లను తగ్గించి ఎన్నికలు జరపాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. ఇది గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలను పూర్తిగా ఉల్లంఘించడమేనని అభిప్రాయపడింది. అంతేకాకుండా రిజర్వేషన్లను పాటించని ఎన్నికలను ఎందుకు రద్దు చేయకూడదని కూడా ప్రశ్నించింది. దీంతో 2024లో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సుప్రీం మార్గదర్శకాలను అమలు చేస్తామని కోర్టుకు ప్రభుత్వం వివరణ ఇచ్చుకుంది. అయితే సుప్రీం మార్గదర్శకాల ప్రకారం చేయాలంటే అందుకు రాష్ట్రంలోని బీసీల జనాభాను తేల్చాలి, bc గణన జరిపి జనాభాలో వారి శాతాన్ని ఖరారు చేయాలి. కానీ గత ప్రభుత్వం అందుకు చర్యలు తీసుకోలేదు. దీంతో ఇప్పుడు ఆ అంశమే ప్రస్తుత ప్రభుత్వానికి సమస్యగా మారింది. అయితే 2018లో సవరణలు చేసిన పంచాయతీరాజ్ చట్టంలోనే మరోసారి కొన్ని సవరణలు చేస్తే బీసీల రిజర్వేషన్లో మార్పులు చేసేందుకు అవకాశం ఉంది. అలా చేయాలంటే ముందుగా రాష్ట్రంలోని బీసీల జనాభా ఎంత, రాజకీయ ప్రాతినిధ్యం, వెనుకబాటుతనానికి కారణాలు ఏమంటున్న వివరాలు పరిశీలించాల్సి ఉంది. ఆ ప్రక్రియ పూర్తయితేనే సవరణలు చేసి రిజర్వేషన్లను ఖరారు చేసేందుకు అవకాశం ఉంటుంది. అయితే అలా చట్టాన్ని మార్చినా రిజర్వేషన్లను పెంచే అధికారం రాష్ట్రానికి లేదు. రాష్ట్రాలకు లేని రిజర్వేషన్ల పెంపు అధికారం, రిజర్వేషన్ల పెంపు అంశం రాష్ట్రాల పరిధిలో లేదు. ప్రస్తుతం ఉన్న 50% రిజర్వేషన్లను కులాల వారీగా పెంచాలంటే భారత ప్రభుత్వం రాజ్యాంగంలో సవరణలు చేయాల్సి ఉంది. పార్లమెంట్ ఉభయ సభల్లో బిల్లు పెట్టి దానిని ఆమోదిస్తేనే రిజర్వేషన్ల పెంపునకు అవకాశం ఉంది. కానీ దేశంలోని అన్ని రాష్ట్రాలకు వర్తింపజేయాల్సి ఉంటేనే కేంద్రం అందుకు అంగీకరిస్తుంది. కాగా ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించే స్థానిక ఎన్నికలు నిర్వహించింది. ఒకవేళ దాని ప్రకారం తెలంగాణలోనూ ఎన్నిక నిర్వహించేందుకు అవకాశం ఉన్నా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కామారెడ్డిలో నిర్వహించిన bc డిక్లరేషన్ లో కాంగ్రెస్ హామీ ఇచ్చింది. దీంతో బీసీల రిజర్వేషన్లు తేల్చకుండా ఎన్నికలు నిర్వహించడం కాంగ్రెస్ కు ఇబ్బందిగా మారుతుంది. కాగా సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు గత ప్రభుత్వ హయాంలోనే డాక్టర్ వకులాభరణం కృష్ణమోహన్ నేతృత్వంలోని bc కమిషన్ పూర్తిస్థాయి డెడికేటెడ్ కమిషన్ గా ఏర్పాటు చేసింది. ఈ కమిషన్ గతంలో తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్ సహా పలు రాష్ట్రాల్లో పర్యటించి గతంలో సుప్రీంకోర్టు, హైకోర్టు ఇచ్చిన తీర్పుల వివరాలను పరిశీలన జరిపింది. ఆయా రాష్ట్రాల్లో అమలు చేస్తున్న bc రిజర్వేషన్లు సహా పలు విషయాలపై అధ్యయనం చేసింది. కానీ గత ప్రభుత్వం పూర్తిస్థాయి సహకారం అందించకపోవడంతో నివేదిక ఇవ్వలేకపోయింది. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే రాష్ట్రంలో కులగణన నిర్వహించేందుకు అసెంబ్లీలో తీర్మానం చేసింది. అయితే కులగణన స్థానిక ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ అంశాలు రెండు వేర్వేరుగా ఉన్నాయి. దీంతో ముందుగా స్థానిక ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్ తేల్చేందుకు అవసరమైన కసరత్తును డెడికేటెడ్ కమిషన్ ప్రారంభించింది. పార్లమెంట్ ఎన్నికల కోడ్ అయిపోగానే క్షేత్రస్థాయిలో బీసీలకు సంబంధించి అన్ని వివరాలు సేకరించి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. ఆశావాహుల్లో ఆందోళన. స్థానిక సమరంలో రిజర్వేషన్ల వేడి రోజు రోజుకు పెరుగుతుండగా తమకు పోటీ చేసే అవకాశం వస్తుందో రాదోనని ఆశావాహుల్లో ఆందోళన మొదలైంది. ఎన్నికల సమయంలో రిజర్వేషన్లో మార్పులు జరిగి ఎస్సీ, ఎస్టీ, బీసీలో ప్రతిసారి ఎవరో ఒకరికి అవకాశం వస్తుంది. కానీ ఈసారి బీసీలకు రిజర్వేషన్ల అంశం తేలకపోతే క్షేత్రస్థాయిలో ఆయా పార్టీల కోసం పనిచేసిన వారికి సర్పంచ్గా, ఎంపీటీసీగా పోటీ చేసేందుకు అవకాశం వస్తుందో లేదో అన్న చర్చ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుంది.